కొద్ది రోజుల క్రితం లక్షద్వీపుల్లో పర్యటించారు ప్రధాని modi. పాలలాంటి నీళ్లలో ఆయన తిరిగారు. అక్కడున్న బీచ్లో నీటిలో తిరుగుతూ ఉన్నారు. మీకు విదేశాల్లో లభించే ఆనందం కంటే రెండింతలు ఇక్కడ దొరుకుతుందని modi ప్రమోట్ కూడా చేశారు. మొదట ఇదంతా కూడా PR shoot అనుకున్నారు. కానీ modi ఓ పర్పస్తో చేశారు. ఆ పర్పస్ ఏంటో modi చెప్పకుండానే బయటకు వచ్చింది. modi లక్షద్వీపుల్లో తిరిగిన ఫోటోలు మాల్దీవుల్లో చిచ్చుపెట్టాయి. modi ఎంత ప్రమోట్ చేసినా మా దేశానికి సరితూగవని మాల్దీవుల అధికార పార్టీ నేత నోరు పారేసుకున్నాడు. అంతేకాదు, డిప్యూటీ మంత్రి మరియం అయితే ఏకంగా modi ని కూడా తొలనాడింది. modi ఫోటో పెట్టి మరీ సెటైర్ వేశారు. వాళ్ళు ఏమన్నారంటే, లక్షద్వీపుల సంగతేమో కానీ భారతదేశంలోని గదుల్లో నుంచి వచ్చే దుర్గంధం మాత్రం బయటకు పోదని వ్యాఖ్యానించారు. ఆమెకు తోడుగా మరో ఇద్దరు మంత్రులు మల్సా షయీఫ్ అలాగే మాజిద్లు కూడా భారత్పై అక్కస వెళ్ళగక్కారు. మల్సా అయితే ఏకంగా భారత్ను ఇజ్రాయెల్ తోలుబొమ్మగా రాసుకొచ్చారు. modi ఫోటో వేసి మరీ అవమానకరంగా మాట్లాడారామె. దీంతో భారత్లో తీవ్ర దుమారం రేగింది. మాల్దీవుల మంత్రులు కాస్త నోరు అదుపులో పెట్టుకుంటే మంచిదని మన విదేశాంగ అసంతృప్తి వెళ్ళగక్కింది. ఇలా మాట్లాడితే రెండు దేశాల సంబంధాలు దెబ్బతింటాయని చురకలంటించింది. మా దేశాన్ని మీరు అవమానిస్తారా అంటూ బాయ్కాట్ మాల్దీవ్ అంటూ ట్రెండింగ్ కూడా చేశారు మన దేశస్తులు. ప్రపంచవ్యాప్తంగా ట్విట్టర్లో బాయ్కాట్ maldives అంటూ రచ్చరచ్చయింది. దీంతో మాల్దీవుల మాజీ అధ్యక్షుడు అలాగే ప్రస్తుత అధ్యక్షుడు మహమ్మద్ మయజ్జు మంత్రులపై ఫైర్ అయ్యారు. మీరు భారత్తో పెట్టుకుంటే అంతే, మనకు ఎంతో సాయం చేసింది భారత్, ఇంకా చేస్తుంది. భారత టూరిస్టులు రాకుంటే అడుక్కు తింటారు, తెలివి తక్కువ పని చేయొద్దు, ముందు భారత్కు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, మీ రాజకీయం తెలివి తక్కువతనంతో మా పొట్టకొట్టద్దని ఆ దేశ నెటిజన్లు రివర్స్ కూడా అయ్యారు. అంతే, ఆ దేశ అధ్యక్షుడు మహమ్మద్ మయిజ్జు బయట ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. కానీ భారత ఆగ్రహాన్ని చూసిన ఆయన వెంటనే తన ముగ్గురు మంత్రులను పదవుల్లో నుంచి తీసేశారు. ఆ వెంటనే చైనాకు పరుగులు పెట్టారు ఆయన. ఇక ఆ మర్నాడు మాల్దీవుల రాయబారి ఇబ్రహీం షాయిజ్ని పిలిపించింది మన విదేశాంగ శాఖ. అతనేమో మన విదేశాంగ శాఖ ఆఫీసులోకి వెళ్లి 5 నిమిషాల్లో తిరిగొచ్చారు. తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఒక పేపర్ను మన అధికారులు అతని చేతుల్లో పెట్టారు. మాల్దీవుల నాయకులు నోరు అదుపులో పెట్టుకోకుంటే మీకే తీవ్ర నష్టమని హెచ్చరించి వెంటనే దొబ్బేయమని పంపించారు. కనీసం ప్రోటోకాల్ కూడా లేకుండా 2 నిమిషాల్లో పంపించేశారు. ఆయన మొహమంతా మార్చుకుని కారెక్కి వెళ్లిపోయారు. మరోవైపు మన రాయబారి మాల్దీవుల్లోని విదేశాంగ శాఖ అధికారులను కలిశారు. మీ దేశ మంత్రులు వాడిన భాషపై మాకు అభ్యంతరాలున్నాయి, ఇది రెండు దేశాలకు మంచిది కాదు, మేము ఎన్ని కోట్ల సాయం చేశామో ఇంకా చేస్తున్నామో చూడండి, అయినా కూడా మీ దేశం మీ ఇష్టం, కానీ ఒకరికొకరు సాయం చేయకుండా బ్రతకలేం, ఎప్పుడూ ఒకేలా పరిస్థితులు ఉండవని హెచ్చరించి వచ్చేశారు. అయితే మాల్దీవులపై భారత్కు కోపం ఎందుకు? మన దేశం సీరియస్ కాగానే మాల్దీవుల అధ్యక్షుడు చైనాకి ఎందుకు పరుగులు పెట్టారు? modi లక్షద్వీప్కు అసలు ఎందుకు వెళ్లారంటే మాత్రం దాని వెనక పెద్ద కథే ఉంది. ఆ కథ ఏంటో చూద్దాం. ఒకప్పుడు మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ సోలీ, ఇతను భారతదేశానికి మద్దతుదారుడు. ఇతను అధ్యక్షుడిగా ఉండగా రెండు దేశాల సంబంధాలు పతాక స్థాయికి చేరాయి. ఎంతలా అంటే మన దేశం ప్రపంచంలోనే మొదటి కరోనా వ్యాక్సిన్లను ఉచితంగా ఆ దేశానికి పంపింది. 2 డోసులను కూడా ఉచితంగా ఇచ్చింది. అంతెందుకు, వుహాన్లో చిక్కుకున్న మాల్దీవుల ప్రజలను తీసుకొచ్చేందుకు మన దేశ విమానాలను పంపి సాయం కూడా చేశాం. ఆ తర్వాత పర్యాటక రంగం నుంచి మన టాటాలు, బిర్లాలు కూడా మాల్దీవుల టూరిజంలో వేల కోట్ల పెట్టుబడులు పెట్టారు. విమానాశ్రయాల నుంచి టూరిజం బోట్ల వరకు మన వాళ్ళు సాయం చేశారు. ఇవే కాకుండా మన నేవీ అయితే ఆ దేశం కోసం ఫ్రీగా సముద్ర గస్తీ నిర్వహిస్తోంది. మన దేశం బేస్ మాల్దీవుల్లో ఉంది. సైన్యం ఉచితంగా విపత్తుల కాలంలో విమానాలు, హెలికాప్టర్లు పంపి సాయం చేస్తోంది. ఎందుకంటే మాల్దీవుల చుట్టూ ఉన్న సముద్ర జలాలు అంతర్జాతీయంగా వ్యూహాత్మకంగా చాలా కీలకమైనవి. ఇలా రెండు దేశాలు పరస్పరం సహకరించుకుంటూ వస్తున్నాయి. అయితే ఇప్పటి అధ్యక్షుడు మహమ్మద్ మయుజ్జుకు మన దేశం అంటే గిట్టదు. ఇతను చైనా మద్దతుదారుడు. భారత్ వ్యతిరేక వ్యాఖ్యల ద్వారా దేశం మొత్తం యువతను ఏకం చేశాడు. భారత్ మనల్ని దోచుకుంటోంది, వాడుకుంటోంది అంటూ చెడుగా ప్రచారం చేశాడు. గో ఇండియా అనే ఉద్యమాన్ని తీసుకొచ్చి ఏకంగా అధ్యక్ష ఎన్నికల్లో గెలిచాడు. ఆ వెంటనే మన సైన్యాన్ని కూడా భారత్కు వెళ్లిపోవాలని కోరాడు. హెలికాప్టర్ల సహా మొత్తం బేస్ను తీసేయాలని ఒత్తిడి చేశాడు. ఎంత చెప్పినా వినకుండా బలుపు చూపించాడు. అంతేకాదు, మన స్థానంలో చైనా సాయం తీసుకుంటున్నాడు ఈ కొత్త అధ్యక్షుడు మయిజ్జు. అవసరమైనప్పుడల్లా భారత్పై విషం కక్కుతూ ఉన్నాడు. దీనిపై modi చాలా రోజుల నుంచి సీరియస్గా ఉన్నారు. ఈ మాల్దీవుల అధ్యక్షుడి తీరుపై కేంద్రం కన్నేసి ఉంచింది. అయినా కూడా మాల్దీవుల అధ్యక్షుడి తీరు మార్చుకోవాలని దౌత్యదారుల ద్వారా చెప్పినా కూడా వినలేదు. ఈ మధ్య మనమంటేనే వ్యతిరేకంగా పనిచేసే టర్కీలో పర్యటించాడు ఈ మహమ్మద్ మయిజ్జు. అక్కడ మనకు వ్యతిరేకంగా మాట్లాడాడు, పాకిస్తాన్కు అనుకూలంగా కామెంట్స్ చేశాడు. దీంతో మాల్దీవుల ఆర్థిక వ్యవస్థలపై దెబ్బ కొట్టాలని, దారికి తెచ్చుకోవాలని modi సర్కారు భావించింది. ఎందుకంటే మాల్దీవులకు వెళ్లే టూరిస్టుల్లో 30% రెవెన్యూ మన వారి ద్వారానే వస్తుంది. ఆ తర్వాత రష్యా దేశస్తులు, మూడో స్థానంలో చైనా ఉంది. అంటే మొత్తానికి మాల్దీవుల్లో ఎక్కువగా ఖర్చు పెట్టేది మన భారతదేశం వారే. మన సెలబ్రిటీలు మొత్తం మాల్దీవులు వెళతారు. అయితే వేరే దేశాల టూరిస్టులు సామాన్యులు మాత్రమే వస్తుంటారు. దీంతో ఏటా లక్షల మంది మన దేశం నుంచి వెళ్లి కోట్లు కుమ్మరించొస్తున్నారు. దీంతో లక్షద్వీప్స్ కూడా మాల్దీవుల కంటే అందంగా ఉంటాయని modi చాలా వ్యూహాత్మకంగా పర్యటించి టూరిజం ప్రమోషన్ చేశారు. మన దేశం వారి సముద్ర తీర అందాలు, క్లీన్ బ్లూ వాటర్ కావాలంటే ఇక్కడికి రావాలన్నారు. ఎందుకంటే మాల్దీవులకు వ్యతిరేకంగా. దీంతో ఆ దేశ నేతలకు మామూలుగానే భారత్ అంటే నచ్చదు, వెంటనే నోరు పారేసుకున్నారు. అయితే మనకు భయపడి ఆ ముగ్గురు మంత్రులను సస్పెండ్ కూడా చేశాడు అధ్యక్షుడు. ఎందుకంటే భారత్తో పెట్టుకుంటే సీన్ వేరేలా ఉంటుంది. అదే విషయాన్ని ఆ దేశ రాయబారికి చెప్పారు మన అధికారులు. ఇక భారత్కు భయపడి చైనా మా వైపే ఉందని చెప్పడం కోసం చైనాకి పరుగులు పెట్టాడు మాల్దీవుల అధ్యక్షుడు మయిజ్జు. ఇటు చైనా కూడా తమకు ఎంతో కీలకమైన భాగస్వామి మాల్దీవులని చైనా ప్రకటన చేసింది. కానీ రూపాయి కూడా చైనా నుంచి రాదు, ఇది వాస్తవం. మాతో పెట్టుకుంటే మీకే నష్టమని ముందే చెప్పింది భారత్. అన్నట్టుగానే boycott maldives ట్రెండ్ అయిపోయింది. మొత్తం 8,000 హోటల్ బుకింగ్స్ ను భారతీయులు కేవలం 24 గంటల్లో రద్దు చేసుకున్నారు. 2,500 ఫ్లైట్ బుకింగ్స్ ను కూడా రద్దు చేసుకుని భారత్ కు మద్దతు తెలిపారు. మేము భారత్లో పర్యటిస్తాం, లేదంటే వేరే దేశానికైనా వెళతాం, కానీ మాల్దీవులకు వెళ్ళమని తెగేసి చెబుతున్నారు టూరిస్టులు. దీంతో ఈ 2 నెలలు స్టార్ హోటల్స్ బుకింగ్ మొత్తం రద్దు కావడంతో అక్కడి దేశ టూరిజం మీద బతికే జనం మాల్దీవుల సర్కారుపై విరుచుకుపడుతున్నారు. ఆ దేశ మాజీ విదేశాంగ మంత్రి సైతం భారత్తో శత్రుత్వం పెట్టుకుంటే తీవ్రమైన ఆర్థిక నష్టం జరుగుతుందని స్థానిక పేపర్లో ఆర్టికల్స్ రాశారు. మనకు కరోనా నుంచి ఇతర కష్టాల్లో ఉన్న ప్రతిసారి ఉచితంగా భారత్ సాయం చేసింది. నేటికి టూరిజం మీద మనకు 30% ఆదాయం ఆ దేశం నుంచే వస్తోంది. మరి దీన్ని పోగొట్టుకుంటే ఎవరికి నష్టమని లెక్కలేసి మరీ చురకలు పెట్టారు. అయినా కూడా అధ్యక్షుడు మాత్రం చైనా మద్దతు ఉందని చెలరేగిపోతున్నాడు. చైనా మద్దతు ఇస్తుంది కానీ ఆ దేశం వల్ల ఏమైనా లాభం కలుగుతుందా అంటే శూన్యం. అందుకే ఇకనైనా భారత వ్యతిరేక ధోరణిని అధ్యక్షుడు మానుకోవాలని సోషల్ మీడియాలో యూత్ ట్రెండ్ చేస్తున్నారు. అలా modi చిన్న టూరు మాల్దీవుల్లో భూకంపం లేపింది, లక్షద్వీపులను హైలైట్ చేసింది. ఇది maldives vs మోడీ కథ. మరి modi నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.